Hi friends, welcome back to our channel Uma talks. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అదొక చిన్న రిక్వెస్ట్, నా వాయిస్ అసలు బాగాలేదు. నా వాయిస్ని ఇగ్నోర్ చేసేసేయండి. జలుబు చేసింది నాకు, అందుకనేసి వాయిస్ కొంచెం క్లియర్గా రావట్లేదు. అందుకనే ఈ 2 డేస్ కూడా నేను వీడియో అనేది పోస్ట్ చేయలేదండి. జలుబు చేసింది. జలుబు చేయడం వల్ల నాకు వాయిస్ అయితే మొత్తం పోయిందనమాట. ఇక్కడైతే మేము arasavalli అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ వీడియో కోసం మాట్లాడుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా వీడియోకి వచ్చేస్తే మేము అరకు అట్లానే హైదరాబాద్ అవన్నీ వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలు స్కూల్ అనేవి ఓపెన్ చేస్తారు కదండి. ఓపెన్ చేసేసారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్తూనే ఉన్నారనమాట. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా హస్బెండ్కి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యిందనేసి. దానికోసమని మేము పిల్లలకి హాలిడే, ఇదే సండే హాలిడే కదా అనేసి మేము ఇంకా సండే అయితే arasavalli అయితే స్టార్ట్ అయ్యామండి. మా హస్బెండ్కి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యింది కదా అనేసి మేము పెద్ద ఆయనకి చెప్పకపోతే ఎట్లాగా అన్నట్లుగా సరే స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనేసి అయితే మేము మధ్యాహ్నం సండే ఆఫ్టర్నూన్ అట్లాగా లంచ్ చేసేసి అయితే స్టార్ట్ అయ్యామండి. మేము ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ 4:35కి అట్లా స్టార్ట్ అవుతాము. మధ్యాహ్నానికి అట్లా వచ్చేస్తాం అన్నమాట. సర్లే ఈసారి అట్లా కాదనేసి మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత స్టార్ట్ అయ్యామండి. అక్కడికి వెళ్ళేసరికి ఈవినింగ్ అవుతుంది కదా, ఈవినింగ్ టైం బాగుంటుంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది అనేసి మేము ఇంకైతే ఈవినింగ్ స్టార్ట్ అయ్యామండి. ఇక్కడంతా కూడా ఈ గుడికి సంబంధించి విశిష్టత, గుడి నిర్మాణము, అవతారాలకు సంబంధించి అదంతా కూడా ఇక్కడ రాసి ఉంటుందండి. అవతారాలు కూడా ఒక్కొక్క అవతారం కూడా ఇక్కడ మనకి బొమ్మలవన్నీ కూడా అదే అవతారాలు కూడా మనకి చెక్కుంటారనమాట గోడల మీద. నాకేంటంటే మా హస్బెండ్కి ట్రాన్స్ఫర్ అని చెప్పాను కదండి. ప్రజెంట్ అయితే మా హస్బెండ్ ఒక్కరే వెళ్తున్నారు హైదరాబాద్ అయితే. నేను మా పిల్లలు కూడా ఇక్కడే ఉంటున్నామండి. ఎందుకంటే పిల్లలకి ఇయర్ సిలబస్ అనేది ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ ముందే స్టార్ట్ అయిపోయింది వాళ్ళకి. బ్రిడ్జ్ కోర్స్ అనేసి స్టార్ట్ చేసేస్తారు కదా సిబిఎస్ఈ వాళ్ళకి. ఇంకా సరే ఇంకా ఇప్పుడు ఇక్కడ వదిలేసి అక్కడికి వెళ్ళిపోయినా పిల్లల స్టడీ అనేది డిస్టర్బ్ అవుతుంది అన్నట్లుగా నేనైతే ఇక్కడే ఉండిపోతున్నా అండి. మా హస్బెండ్ అయితే ఒక్కరు వెళ్తున్నారనమాట. మరి ఫ్యూచర్లో ఏం చేస్తామన్నది ఇంకా.
స్వయంభూ వెలసిన కూర్మావతారం ఇది. శని రాహుదోషాలు పోతాయని శాస్త్రం. స్వామి స్వయంభూ వెలసిన ఆది కళ్యాణ కూర్మావతారం ఇది. స్వామి త్రేతాయుగంలో రాముని పిల్లలు లవకుశులు సేవించే సద్గుణం, ద్వాపరయుగంలో బలరాముడు సేవించే, కలియుగంలో ఆదిరామానుజులు, శంకరాచార్యులు, నరహరితీర్థులు, చైతన్య మహాప్రభువులు సేవించిన కూర్మావతారం ఇది. భూగర్భ జల వాస్తు దోషాలు పోయి అందరూ పెట్టుకోండి స్వామి గంధం. పితృకటాక్షాన్ని మోక్షాన్ని ఇచ్చి కోరికలు తీర్చేదే కూర్మావతారం అమ్మ. అందరూ నమస్కారం చేసుకోండి, మీ గోత్రాలు తలుచుకోండి. అందరూ చెప్పండి, మమ గోత్ర వంశ అభివృద్ధి సిద్ధిరస్తు. కూర్మనాథ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం కుం కూర్మాయ నమః. ఓం బ్రహ్మాండకోటి పరిపూర్ణ మహోదరాయ క్షీరాబ్ది నిర్మదన మందరద విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధరాధర. ఓం దేవతత్వో బాహుభ్యాం కూర్మాభ్యాం ప్రసన్న మహాలక్ష్మీ సమేత శ్రీ కూర్మనాథ పదార్థ
ఫ్యూచర్‌లో ఏం చేస్తామన్నది ఇంకా ఐడియా లేదండి. ప్రెజెంట్ అయితే తనొక్కరే వెళ్తున్నారనమాట. ఇక్కడ ఈ గుడిలో ఏంటంటే మామూలుగా నార్మల్‌గా మనకి అన్ని temples లో కూడా ఒకే గజస్తంభం ఉంటుందండి. కానీ ఇక్కడ 2 గజస్తంభాలు ఉంటాయన్నమాట. మనకి ఎంట్రీ దగ్గర ఒకటుంటుంది. అట్లనే లోపటికొస్తే లోపట కూడా ఒకటుంటుందండి. ఇక్కడ 2 ఉంటాయన్నమాట గజస్తంభాలైతే. ఇంకా మనం నేనింక నార్మల్‌గా వచ్చేస్తే నేను వీడియోస్ అనేవి ఇవి హైదరాబాద్‌వి, ఇవి టూరిజం అవన్నీ కూడా చాలా వీడియోస్ పెండింగ్ ఉండిపోయినాయండి. నేను డైలీ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా కానీ నాకు కొంచెం బిజీ అయిపోవడం వల్ల అసలు 2 డేస్‌కి ఒకటి కూడా అవ్వట్లేదు. ఇంక ఈ మధ్య మళ్ళీ నాకు జలుబు చేసి ఒక 2 డేస్ రెస్ట్ తీసుకున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇబ్బందిగా అనిపిస్తుందనేసి. నెక్స్ట్ మా చిన్న బాబుది జూన్ 28 బర్త్‌డే అండి. ఆ నెక్స్ట్ డేనే మా హస్బెండ్ వెళ్ళడం అనమాట. మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళినా కానీ తనకు సంబంధించిన కొన్ని కొన్ని ఐటెమ్స్ అన్నీ ఉంటాయి కదండీ! అవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి కదా! మేము గుర్తొచ్చినవన్నీ కూడా లిస్ట్ రాసుకొని, లిస్ట్ రాసుకోవన్నీ కూడా మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకొని ఒక పక్కనైతే పెట్టేస్తున్నామనమాట. తర్వాత మా బాబుకి బర్త్‌డేకి సంబంధించినంత షాపింగ్, అదే వాడికి బట్టలు, నెక్స్ట్ కేక్ అని, మరీ అది ఎక్కువ చేసుకోకపోయినా కొద్దిగా అన్నా గానీ కొంచెం డెకరేషన్ చెయ్యాలి కదా! పాపం బెలూన్స్ కట్టి అదంతా. ఇక్కడ అపార్ట్మెంట్‌లో అన్నా ఫ్రెండ్స్‌ని పిలుచుకుంటాడు కదా! అన్నట్లుగా మేమింకా సింపుల్‌గానే చేసేసామండి. ఆ బెలూన్స్ అవన్నీ కూడా చిన్న చిన్నవి ఉంటాయి కదా పనులు. <chuckles> బర్త్‌డే అన్నా కానీ, తిను వెళ్తున్నారన్నా గానీ, దానికోసమని ఇంక మాకు కొంచెం బిజీ అయిపోయి నాకింకా వీడియోస్ పెట్టడానికైతే అసలు అవ్వట్లేదండి. నేను వెయిట్ చేస్తున్నాను. ఈ వీడియోస్ అన్నీ ఎప్పుడు పోస్ట్ చేసేయాలి, మన డైలీ వ్లాగ్స్, మన ఇంట్లో చేసుకునే వర్క్ అవన్నీ ఎప్పుడు పెడతాను ఏంటని <chuckles> నేను కూడా ఆలోచిస్తూ ఉన్నాననమాట. ఇవి ఎంత త్వరగా అయిపోతే అంత మంచిది. డైలీ చూస్తా అండి. డైలీ ఒకటి పెట్టేయడానికి ట్రై చేస్తాను నేను ఈసారి ఇంకా. ఇక్కడ చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా తాబేళ్ళనమాట. ఇవి మనకి ఇలా ఉన్నప్పుడు ఆ పైన కొట్టితే చాలా స్ట్రాంగ్‌గా ఉంటుందండి. కానీ దాన్ని రివర్స్ చేసి జస్ట్ ఇలా అన్నా కానీ అవి వెంటనే చచ్చిపోతాయంటండి. రివర్స్ చేస్తే దానికి అక్కడ ఏ పార్ట్ అది సెన్సిటివ్ ఉంటుందో మనకు తెలీదు కానీ, రివర్స్ చేస్తే మాత్రం, రివర్స్ చేసి కొడితే మాత్రం వెంటనే చచ్చిపోతాయంట. కానీ నార్మల్‌గా ఉండేటప్పుడు రాయిచ్చి కొట్టినా గాని అదైతే పగలదంటండి. అంత స్ట్రాంగ్‌గా ఉంటుందంట. ఇవన్నీ కూడా దీనికి ఫుడ్ ఎక్కువ మనకి వెజిటబుల్స్ ఏస్తున్నారు. బెండకాయలు, క్యారెట్టు, ఆకుకూరలు అటువంటియన్నీ ఏస్తన్నారనమాట.
ఇదంతా కూడా అనిపించింది. <chuckles> ఇదంతా చూసుకొని మేమింకా arasavalli సూర్యనారాయణమూర్తి టెంపుల్‌కయితే స్టార్ట్ అయ్యామండి. మాకు సూర్యనారాయణమూర్తి టెంపుల్‌కెళ్ళేసరికి చీకటి పడిపోయిందనమాట. 6 అట్లా అయిపోయిందండి ఎళ్ళేసరికి. ఇక్కడేంటంటే ఈ గ్రిల్స్ ఉన్నాయి కదా! ఇవన్నీ కూడా మనకి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళడానికనమాట. నార్మల్‌గా ఏంటంటే ఇక్కడికి వచ్చేవని చాలా మందికి టికెట్ తీసుకొని వెళ్ళాలి అనేసి అనుకుంటారండి. ఇక్కడ ఫ్రీ దర్శనం కొంచెం లోపలికి వెళ్ళాలి. బ్యాక్ సైడ్‌కెళ్ళాలి. temple బ్యాక్ సైడ్‌కి వెళ్తే మనకి ఫ్రీ దర్శనానికి వే ఉంటుంది. మాకు ఫస్ట్‌లో మాకు తెలిసేది కాదు. ఫ్రీ దర్శనం ఉండేది కాదేమో. టికెటే అనుకునేవాళ్ళము. కానీ అట్లాగా వెళ్తే తెలుస్తూ ఉంటుంది గదా! అప్పుడు తెలిసిందనమాట. అది ఎక్కడుందంటే మనకి temple బ్యాక్ సైడ్‌కి అట్లా వస్తుందండి ఫ్రీ దర్శనానికి. ఈసారి ఎవరైనా ఎళ్ళినట్లయితే srikurmam. ఫ్రీ దర్శనానికి బ్యాక్ నుంచి వెళ్ళండి. అక్కడ వే ఉంటుందనమాట. ఇదేంటంటే ఎప్పుడన్నా రష్‌గా ఉండేటప్పుడు అలాంటప్పుడు టికెట్ తీసుకు వెళ్ళడానికనమాట. అక్కడైతే మాకింకా అక్కడంతా దర్శనం అయిపోయింది. ఇంక మేము అరసవిల్లికైతే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడేంటంటే లోపలికి <chuckles> ఫోనయితే అలౌ లేదండి. ఫోనయితే బయటే వదిలేయమన్నారనమాట. అందుకని నేనింక బయట నుంచి అదంతా కూడా షూట్ చేశా అనమాట. మేమెళ్ళింది ఈవినింగ్ టైము, అదే ఆల్మోస్ట్ ఇంక నైటే అండి. 6:30 అట్లా అయిపోయిందనమాట మేమెళ్ళేసరికి. ఇంక చాలా ప్రజెంట్‌గా, పీస్‌ఫుల్‌గా ఎవ్వరూ లేరు. ప్రశాంతంగా అయ్యింది దర్శనం కూడా. మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు అట్లా నుంచునైతే మేము స్వామివారిని దర్శించుకున్నామండి. మేము arasavalli అదంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికెళ్ళిపోయాము. అక్కడే కొంచెం లంచ్ చేసేసి ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. బయట మనకి షాపులు అవన్నీ ఉంటాయన్నమాట. ఖర్జూరం అవేంటి సంథింగ్ <smacks lips> అన్నీ ఉంటాయన్నమాట. దేవుడికి మనం దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా! దేవుడి సామాన్లు, గంటలు, ఏకరాత్రులు అవన్నీ కూడా ఎవ్రీథింగ్ ఉంటాయన్నమాట ఇక్కడ. చక్కగా ఫోటోస్ కూడా ఉంటాయండి. దేవుడి ఫోటోస్ అవన్నీ కూడా ఉంటాయి. మనం ఇంటికి దిష్టికి కట్టుకుంటాం కదా! అవి కూడా ఉంటాయన్నమాట. మేము ఇక్కడికొచ్చిన తర్వాత ఫోనయితే కౌంటర్‌లో పెట్టేసి, ఇంక మేము లోపలికెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నామండి. మేము ఈ arasavalli అదంతా అయిపోయి ఇంటికెళ్ళిపోయిన తర్వాత ఒక 2 డేస్, 3 డేస్ తర్వాత మళ్ళీ మేమింకా <smacks lips> దగ్గరున్న పెద్దవాళ్ళకి చెప్పకపోతే ఎట్లా చెప్పండి అన్నట్లుగా మేము ఇంకా పిల్లలు స్కూల్‌కెళ్ళిన తర్వాత నా వంట అదంతా అయిపోతుంది కదా! తర్వాతయితే మేము సింహాచలము అట్లనే జగదాంబలో కనకమహాలక్ష్మి temple ఉంటుంది కదండీ! అక్కడికి కూడా ఎళ్లి ఇద్దరు దేవుళ్ళని కూడా దర్శనం చేసేసుకొనైతే మేము ఇంటికైతే వచ్చేసామండి. మా హస్బెండ్‌కి ఎక్కువ అలవాటనమాట. ఎక్కడికైనా వెళ్ళినా, ఏదన్నా మంచి పని చేసినా పెద్దవాళ్ళకి చెప్పాలి, పెద్దవాళ్ళకి చెప్పాలి. I mean పెద్దవాళ్ళంటే దేవుళ్ళు. దేవుళ్ళకి చెప్పాలి అన్నట్లుగా అంటారండి. ఇక్కడైతే మా దర్శనం అయిపోయింది. నేనింకా ఫోన్‌లో అయితే తెచ్చేసుకున్నాననమాట కౌంటర్ నుంచి. ఇక్కడ ప్రసాదం ఇచ్చే కౌంటర్ అనమాట. ఇక్కడ పులిహోర అయితే బావుంటుందండి. <chuckles> మేము ఎప్పుడెళ్ళినా కూడా పులిహోర టేస్ట్ అయితే చేస్తామనమాట.
సరే అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ప్లీజ్ మన ఛానెల్‌ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్టప్ అనిపిస్తుంది. నాకు కొంచెం ఇంట్రెస్ట్‌గా ఉంటుందనమాట వీడియోస్ చేయడానికి. Please subscribe our channel. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Bye. Thank you for watching. Please.